Hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే ఇడ్లీ రుబ్బు, దోశల రుబ్బు లేకుండా మనము ఇంత క్రిస్పీగా వరిపిండితోనే దోశలు కలర్ఫుల్గా చాలా చాలా టేస్టీగా ఎలాగేసుకోవాలి ఈ వీడియోలో అయితే మీరు చూసేబోతున్నారు. చాలా సింపుల్గా అయితే మన పాత రోజుల్లో అయితే టిఫిన్ సెక్షన్ లేకుండా అంటే తెల్లవారి చల్లదన్నం కానీ గంజన్నం కానీ తినేవారు. అలాగే ఇప్పుడు మన వరిపిండి దోశలు, గోధుమ పిండి దోశలు, మైదా దోశలు కూడా తక్కువ, కానీ వరిపిండి దోశలు అనేవి చాలా ఎక్కువగా వేసేవారు. ఇక్కడైతే నేను పొడి బియ్యం పట్టించుకునేదండి, రేషన్ బియ్యమే ఇది. ఇది వరిపిండి పట్టించుకునేది. ఇక్కడైతే నేను 3 కప్పులన్నర వరిపిండి అయితే వేసుకున్నాను. ఇందులోనైతే రుచికి సరిపడగా 1.25 స్పూను ఉప్పు అనేది వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఒక 4-5 చెంచాలు, ఒక అరకప్పు అనుకోండి, పెరుగు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనకి ఉట్టి దోశలు రుబ్బుకి మనకి కొద్దిగా ఇరుగుతాయని అనిపిస్తే కొద్దిగా ఒక 2 చెంచాల వరకు గోధుమ పిండి అయితే కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులోని ఈ దోశల రుబ్బు అనేది చాలా పలచగా కలుపుకోవాలండి. మామూలు దోశల రుబ్బు కన్నా చాలా పలచగా కలుపుకోవాలి. నీళ్ళు వేస్తూ ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా మనం 4 కప్పులు వరిపిండిలోని అదే బియ్య పిండిలోని ఒక 2 స్పూన్లు గోధుమ పిండి అనేది కలుపుకున్నాను. దోశలు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు ఇలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, 2 ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి అయితే ఈ రుబ్బులోనైతే వేసేసుకుంటున్నాము. రెడీమేడ్ రుబ్బులాగా మనం చేసుకొని దోశలు వేసుకుంటే అప్పటికప్పుడు చాలా రుచిగా ఉంటాయండి. నేనైతే కలిపి ఒక 15 నిమిషాల వరకు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నీరంతా మీదకి తేలింది కదా, ఇందులోనే కట్ చేసుకున్న కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. కొద్దిగా కారంగా అనుకుంటే కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చండి. నేనైతే ఒక 2 పచ్చిమిరపకాయల వరకే వేసుకున్నాను. మా పిల్లలకి ఈ దోశలు అంటే చాలా చాలా ఇష్టం. మనం దోశ వేసేటప్పుడల్లా ఈ ప్యాటర్న్ని కలుపుతూ ఉండాలండి, లేదంటే మనకి వరిపిండి దోశలు కదండి, వరిపిండి అంతా కూడా అడుక్కు వెళ్ళిపోయి నీరు అనేది మీదకి తేటలాగా వచ్చేస్తుంది. అలా కాకుండా మనం ఎప్పుడు ప్రతిసారి దోశ వేసుకున్నప్పుడల్లా ఇలాగైతే కలుపుకొని వేసుకోవాలి. ఇక్కడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇలా కలుపుకొని దోశల రుబ్బు అయితే ఇలా వేసేసుకొని ఉరుసుట్టుగా కూడా మనము నూనె అనేది వేసుకొని దోశలు అనేది కాల్చేసుకోవాలండి. ఫస్ట్ దోశ వేసేసి తీసేసాను, నాకు వీడియో క్లిప్పు మిస్ అయింది. ఇప్పుడు సెకండ్ దోశ వేసుకుంటున్నాను చూడండి. ఇలా చిల్లులు చిల్లుగా వేసుకోవచ్చు, లేదంటే మనము కవర్ చేసి కూడా వేసుకోవచ్చు అండి. ఈ వరిపిండి దోశలు మరింత టేస్టీగా ఉంటాయండి. మనకి 1కి 4 దోశలు వేస్తున్న కొలది ఇంకా టేస్టీగా చాలా క్రిస్పీగా వస్తాయి. అదే ఈ దోశలకి అల్లం చట్నీ, లేదంటే బొంబాయి చట్నీ, అదే శనగపిండి చట్నీ అంటారు కదా, లేదా కొబ్బరి చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. అలా కాకుండా ఈ దోశలు బాగా క్రిస్పీగా కాల్చుకొని చట్నీ లేకుండా ఇలాగే తినేవచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. చాలా చాలా టేస్టీగా వస్తాయి. ఇలాగే ప్రతి దోశ వరిపిండి దోశలు వేసుకొని నూనె కొద్దిగా ఎక్కువే పడుతుందండి. నూనె కానీ బటర్ కానీ నువ్వుల నూనె కానీ లేదనుకుంటే నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు. మనం నూనె వేసి కాల్చుకోవడం వల్ల కూడా ఎక్కడ దోశ అనేది అంటుకోకుండా చాలా ఈజీగానే వచ్చేస్తుందండి. దోశ ఇలా వేసుకొని తిరగేసుకొని, లేదంటే ఒక పక్కే మనం బాయిల్ చేసుకొని కూడా దోశలు వేసుకొని తినొచ్చు. అలాగే ఒక్కొక్క దోశ ఇలా వేసేసుకొని దోశలు తీసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. దీనికి కాంబినేషన్ చట్నీలు మనకు నచ్చిన చట్నీలు అయితే మనం చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకి ఊరగాయలతో కూడా తినొచ్చు అండి, చాలా బాగుంటుంది. అలాగే నేనైతే ఇక్కడ క్రిస్పీ దోశలు అయితే తయారు చేసేసాను. ఇక్కడైతే నేను క్రిస్పీ దోశలు అన్నీ వేసేసిన తర్వాత ఒక్కొక్కరికి వేడివేడిగా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ దోశలు మనం అప్పటికప్పుడే వేస్తూ కూడా ఒక్కొక్కరికి సర్వ్ చేసామంటే వేడివేడిగా తినేటప్పుడు ఒకటికి నాలుగు దోశలు అయితే ఇష్టపడి చాలా బాగా తింటారు. ఇలాగ ఒక్కొక్క దోశ వేసేసుకొని మనం దోశలు అనేది తిరగేసేసుకోవాలండి. ఇలా క్రిస్పీగా వేయించుకుని ఉంటే పిల్లలు ఒకటికి నాలుగు తింటారు. ఎక్కువ శ్రమ లేకుండా వరిపిండి ఉంటే చాలండి, మనం ఈజీగా దోశలు అనేది హడావిడి లేకుండా చేసేయవచ్చు. ఈ టిప్ మీకు నచ్చినంటే ఫాలో అయిపోండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చింది అనుకుంటున్నాను, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you, thank you for watching. Bye.